So Rajiv Yuva Vikasam scheme గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. వడ్డీ లేని రుణాలు 3 లక్షలు 4 లక్షల వరకు 50,000 మొదలుకొని 50,000 తీసుకున్న వాళ్ళకి పూర్తి స్థాయిలో 100% 100% రాయితీ. సో నిరుద్యోగ యువతకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇట్లా చాలామంది అయితే ఇప్పుడు మీ సేవా సెంటర్ల చుట్టూ తిరుగుతారు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అని అప్లై చేసుకోవాలని. అయితే గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గతంలో ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఈ ఆధార్ కార్డ్ నెంబర్ ఉండగానే ఆల్రెడీ అప్లైడ్ అని వస్తుంది కొంతమందికి. అండ్ రేషన్ కార్డుల కోసం, కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకొని దాంట్లో రేషన్ కార్డులకి వెళ్ళి పేర్లు తీసేసుకున్న వాళ్ళకి అదొక తలకాయ నొప్పి అయిపోయింది, రేషన్ కార్డు లేని ముందుకు పోతలేదు. రెండు, ఇక మూడొక సమస్య వచ్చేసి చాలామంది అప్పుడు కేసీఆర్ సర్కార్ ఉన్నప్పుడు 2017-18 టైంలో అనుకుంటే అప్పుడు అప్లికేషన్లకు అవకాశం కల్పించారు కొంతమందికి. దాంట్లో అప్లై చేసుకున్నారు, యూనిట్ మంజూరైంది, కానీ వాళ్ళు ఆసక్తి చూపెట్టలేదు దాని మీద, దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. వాళ్ళు కూడా అనర్హులుగా చూపెడుతుంది ఇప్పుడు సైటు. దీంతో పాటు ఇక్కడ కొత్త డిమాండ్ వినబడుతోంది, అగ్రవర్ణ పేదలు. సో ఈ ఓసీ కేటగిరీ కానీ అంటే అగ్రవర్ణ పేదలు అంటే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు అగ్రవర్ణాలు కూడా. ఈ రాజీవ్ యువ వికాస స్కీమ్లో వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా ఒక పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వినిపించిన నేపథ్యంలో ఇప్పుడు దానికి కూడా సర్కారు ఆమోదం తెలిపినట్టుగా అయితే తెలుస్తోంది. ఈబీసీలకు కూడా రాజీవ్ యువ వికాస స్కీమ్ సీఎంకు ఈబీసీ జాతీయ అధ్యక్షుడు వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి అయితే కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అగ్రవర్ణ పేదలకు కూడా అవకాశం కల్పించడంపై సీఎం రేవంత్ రెడ్డికి ఈబీసీ జాతీయ అధ్యక్షుడు వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు సోమవారం ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఈ పథకం దరఖాస్తు తేదీని ఏప్రిల్ 30 వరకు పొడిగించాలని కోరారు. అదేవిధంగా రాష్ట్రంలో ఈబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ పథకాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. ఉపాధి లేక తీవ్ర నిరాశలో ఉన్న పేద యువతీ యువకులందరికీ ఈ పథకం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని రవీందర్ రెడ్డి అయితే తెలిపారు. మొత్తంగా అగ్రవర్ణ పేదలకు ఈబీసీ వాళ్ళకు కూడా ఈ యువ వికాస స్కీమ్ అనేది అవకాశం ఉందట. సో వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తొందర సత్వరమే, ఇంకా సమయం ఉంది, ఆగమేం లేదు, తొందర తొందరగా ఆ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే తీసుకొని దానికి సంబంధిత డాక్యుమెంట్లు ఏమైనా ఉంటే తీసుకొని ఆ యూనిట్లు చెక్ చేసుకొని అప్లై చేసుకుంటే ఎంతో కొంత ఉపాధి. ఇప్పుడు ఎంత ఉద్యోగాల కోసం ట్రై చేసినా అందరికీ ఇప్పుడు 50,000 ఉద్యోగాలు ఇచ్చింది అంతే, ఇంకో 50,000 ఇస్తాడు కావచ్చు, ఇంకో 50,000, అంతకంటే ఎక్కువ ప్రతిదీగా స్వయం ఉపాధి కూడా అవసరమే మనిషికి. సో మీ స్కిల్స్, మీకు దేంట్లో స్కిల్స్ ఉంది, డ్రైవింగ్ చేయగలుగుతారా, లేకపోతే ఇంకో యూనిట్ పెట్టుకోగలుగుతారా, ఇంకోటి పెట్టుకోగలుగుతారా, ఏ చేయగలుగుతా అది మాత్రమే పెట్టుకోండి. ఈ డబ్బులను వినియోగించుకోవాలని చెప్పేసి కూడా యువతకి రిక్వెస్ట్.